హాయ్ అండి, ఈరోజు మాలపున్నం అండి. పొద్దున్నే తినాలని, 7 లోపలే తినాలని చిన్నప్పుడు నాన్న అయితే లేయండి లేయండి అని తినిపించేవాడు. అందుకే ఎప్పుడన్నా కానీ మాలపున్నం అంటే పొద్దున్నే తింటాము. అందుకే పొద్దున్నే ముద్ద గిలికి చికెన్ తెచ్చింటే చికెన్ చేసినానండి. ముద్ద ఎప్పుడు ఇట్లా రసంలో కలపకూడదండి. మనం అన్నం కలిపినట్ల ఇలా కలిపితే టేస్ట్ మనకి తిన్నట్లే ఉండదు, కారం ఎక్కువ వస్తుంది. ఇలా తినొద్దు చేయండి. ఇప్పుడు చూడండి, నేను ఉట్టిన రసంలో అట్లా తోలిచ్చి గుటుక్కని మింగేయాలండి. మనం నోట్లో పెట్టుకుంటేనే జారిపోవాలి లోపలికి. అలా తింటేనే ముద్ద బాగుంటుందండి. ఇలా నాకైతే నానమ్మ అదే పని కూర్చోబెట్టి, నానమ్మ తాత పిల్లప్పుడు కలిపితే తిట్టేవాళ్ళు. ఇట్లా ఊరినే దొల్లియడం, గుటుక్కని మింగాలని అట్లా కూర్చోబెట్టి మరీ తినిపించేవాళ్ళు పాపం మా తాత అవ్వయ్య అయితే. అలాగే మాలపున్నం అంటే నాన్నగారు మాకు నానమ్మ తాత బాగా గుర్తొస్తుంటారండి. ఎందుకంటే పిల్లోళ్ళ రేత్రే సందకాడే కోసేవాళ్ళండి మాలపున్నం ముందు రోజు. సగం బుద్ధికే తినాలి, అది ఏదో అలా తినాలని సెంటిమెంట్కి వాళ్ళు అయ్యేటప్పుడు గోళాలకి వేసి వేయించి అయ్యేటప్పుడు పిల్లోళ్ళు పనుకున్న వాళ్ళు లేపి లేపి తినిపించేవాళ్ళండి. మాలపున్నం అంటే నాకు ఆ విషయాలే గుర్తొస్తాయి. ఎప్పుడన్నా కానీ మాలపున్నం వచ్చిందంటే తాత అవ్వయ్య మళ్ళీ మా నాన్నగారు బాగా గుర్తొస్తారండి. వాళ్ళు ఈరోజు నా ముందర లేకోకుండా వాళ్ళు పెట్టిండేది మటుకు మర్చిపోలేము. మీరంతా మాలపున్నం ఎలా చేసుకున్నారండి? నేనైతే పొద్దున్నే ఇది ముద్ద చికెన్ చేసేసుకున్నా, మళ్ళీ చపాతీ అలా చేసేస్తా. మధ్యాహ్నం ఇంకా కొంచెం ఉంది చికెను, అది ఫ్రై చేసేస్తా. మీరు ఎలా చేసుకున్నారో నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ సంవత్సరం ఆదివారం పడిండుకొని ముందు రోజు శనివారం పడిండుకొని ముందు రోజు ఎవరు తెచ్చుకోలేదండి. ఎందుకంటే శనివారం కదా, మనకి సగం పొద్దు వరకు మనకి ఇంటి దేవుళ్ళు ఉంటారు కాబట్టి ఆ టైంలో తినకూడదని తినలేదు. అదే మిగతా రోజులైతే ముందు రోజే తినేవాళ్ళు. మా రాయలసీమ వాళ్ళు అంటేనే మాలపున్నం బాగా చేస్తారండి, గ్రాండ్గా చేస్తారు. మీరు ఎలా చేసుకుంటారో మీరు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నా ఛానల్ చూస్తాను, ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో లేటెస్ట్ వీడియో మీకు వస్తాయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ. బాయ్ అండి నా ఛానల్ చూసిన వాళ్ళందరికీ.